విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అత్యంత అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని మీకు అందిస్తున్నాను. ఈ పద్యం ఎంతో సమాజానికి ఉపయోగపడుతుందని భావనతోనే నేను అందించడం జరుగుతుంది. ఈ పద్యాన్ని మనం ఒకసారి చూద్దాం. ఈ పద్యాన్ని మనం ఎంత భావయుక్తంగా సరళమైనటువంటి పదాలతోని అద్భుతంగా మనకి అందించారు. అద్భుతంగా ఈ పద్యాన్ని రచన చేసి మనకి అందివ్వడం జరిగింది. ఇది నింబగిరి నరసింహ శతకకర్త, నింబగిరి నరసింహ శతకర్త అయినటువంటి అందె వెంకటరాజం గారు ఈ పద్యాన్ని మనకి అందించారు. అపురూపమైనటువంటి ఈ పద్యాన్ని మీకు ఇప్పుడు నేను పాడుతున్నాను. కూతురు చందాన కోడలని జూచిన మండునే ఘోరములు మందిరమున. కూతురు చందాన కోడలిన్ జూచిన మండునే ఘోరములు మందిరమున. కార్మిక జనుల భాగస్థులుగాంచ క్రమ్మునే అలజడుల్ కర్మశాల. దళితుల నిజ సహోదరులుగా మన్నించ పుట్టునే ఉత్పాతములు జగాన. పరమతస్థుల తమ వారిగా ప్రేమించ రేగునే కలహాగ్నులాగడములు. అఖిల జీవుల తన వోలె నాదరింప ఉద్భవించుని ఆపదయందు. వరశుభ విలాస శ్రీ నింబగిరి నివాస భవ్య గుణధామ నరసింహ దివ్యనామ.
ఎంత సులభతరంగా ఈ పద్యాన్ని మనకి అందించడం జరిగిందో చూడండి. అయ్యా, దీని తాత్పర్యము, నింబగిరిలో వెలసినటువంటి ఓ స్వామి, గొప్పదైనటువంటి శుభాలతో అలరారుతూ ఉన్నటువంటి వాడా, గొప్ప గుణాలకు నిలయమైనటువంటి వాడా, ఓ నరసింహ దేవా, నీకు నా నమస్కారములు. కోడలిని, మన ఇంటికొచ్చే కోడలిని కూతురుగా చూస్తే ఇంట్లో ఏ రకమైనటువంటి ఘోరాలు సంభవించవు కదా. అట్లాగే కార్మికులను భాగస్థులుగా చేస్తే కర్మాగారాల్లో అసలు అలజడులు అల్లరులు జరగవు కదా. దళితులను తన సొంత అన్నదమ్ములాగా భావిస్తే ఈ ప్రపంచంలో ఎలాంటి ఉపద్రవాలు ప్రమాదాలు జరగవు కదా. ఇతర మతస్థులను తమవారిగా ప్రేమతో చూస్తే అసలు కొట్లాటలు అనేవి ఉండవు కదా. ఆగడాలు అల్లర్లు పెరగవు కదా. ప్రాణులందరినీ తనవలే ఆదరంగా చూస్తే అసలు ఈ భూమి మీద ఎటువంటి కష్టాలు ఉండవు కదయ్యా అని మనకి ఈ పద్యాన్ని అందించినటువంటి వారు నిజంగా ధన్యులు. అద్భుతమైనటువంటి తన రచనా శైలితో మనకి ఈ పద్యాన్ని అందించినటువంటి వారు నిజంగా వారు ఎన్నటికీ మనం మర్చిపోలేనటువంటి కవిగా మనం గుర్తించాలి. అందె వెంకటరాజం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ, నేను ఈ పద్యాన్ని చదివినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు కూడా ఈ పద్యాన్ని తాత్పర్యాన్ని చదివి విన్న తర్వాత ఇది కూడా చాలా బాగుంటుందని, సమాజానికి ఉపయోగకరంగా ఉంటుందని ఈ పద్యాన్ని అందివ్వడం జరిగింది. ధన్యవాదాలు. మళ్ళీ మరొక పద్యంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.